కొత్తగా స్టార్ట్ చేయబోతున్న ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీకి సంబంధించిన ఐడియాస్ని లక్ష్మి విహారికి ఇస్తూ ఉంటుంది. మన కంపెనీ పేరు వి క్రాఫ్ట్స్ అని చెప్పి మనం చాలా డిఫరెంట్గా చేనేత వస్త్రాలను ప్రమోట్ చేయబోతున్నాము. చేనేత వస్త్రాలకున్న విలువ గురించి, వాటి నాణ్యత, మన్నిక గురించి మనం అందరికీ చాటి చెప్పే విధంగా మన ప్రమోషన్ ఉండబోతుంది. అలాగే మనం చేనేత వస్త్రాలను ప్రమోట్ చేయడం ద్వారా ఎంతోమంది చేనేత కార్మికులకు పని కల్పించిన వారం అవుతామని చెప్పి లక్ష్మి విహారికి చెబుతూ ఉంటుంది. నీ ఐడియా సూపర్ ఉంది లక్ష్మి, నిజంగా ఈ థాట్ నాకు కూడా రాలేదు. నువ్వన్నట్టుగా చేనేత వస్త్రాలను మనం ప్రమోట్ చేస్తే ఎంతోమంది కార్మికులకు మనం అండగా ఉన్నట్టుగా అవుతుంది, మరోవైపు మన బిజినెస్ కూడా గ్రో అవుతుంది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. మనం తీసుకోబోయే కాన్సెప్ట్ మ్యారేజ్ కాన్సెప్ట్, మన ప్రమోషన్లో భాగంగా ఆ చేనేత వస్త్రాలను పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ధరించినట్టుగా మనం ప్రమోషన్ చేయబోతున్నాము. అలా మన ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీని గ్రో చేసుకోవచ్చు అని చెప్పి ఇక అలా లక్ష్మి విహారికి ఐడియా ఇవ్వడంతో, నువ్వు సూపర్ లక్ష్మి, ఉదయం నుండి ఈ కాన్సెప్ట్ నాకు తట్టక బుర్ర బద్దలైపోయింది చూడు, ఎటువంటి ఐడియా రాకపోవడంతో ఉదయం నుండి ఎన్ని కాఫీలు తాగానో అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అందుకే విహారీ గారు ఏ విషయం అయినా సరే టెన్షన్ పడకుండా కూల్గా కూర్చొని ఆలోచించాలి, అప్పుడే మనకు ఏ ఐడియా అయినా తడుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, నువ్వు నిజంగా సూపర్ లక్ష్మి, ఈ ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీకి సంబంధించిన విషయాలన్నీ కూడా నువ్వే చూసుకోవాలి, ఈ కంపెనీకి నువ్వే హెడ్వి అని చెప్పి విహారీ అంటూ ఉంటే, వద్దు విహారీ గారు, ఈ కంపెనీకి సంబంధించిన బాధ్యతలన్నీ మీరే చూసుకోవాలి. ఇప్పటికే ఇంట్లో సహస్ర అమ్మగారికి, అంబిక అమ్మగారికి నా మీద చాలా కోపం ఉంది. ఇప్పుడు ఈ కంపెనీకి నేనే హెడ్ అని తెలిస్తే వాళ్ళు మీతో గొడవ పడతారు, అది నాకు ఇష్టం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, నీ మీద నాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఏమనుకోకుండా వాళ్ళకి నేను నచ్చ చెప్పుకుంటాను. ఇకపై ఈ కంపెనీ బాధ్యతలన్నీ కూడా నువ్వే తీసుకోవాలని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో విహారీ బలవంతంగా ఒప్పించడంతో లక్ష్మి ఒప్పుకుంటుంది. తర్వాత Vihari thank you Lakshmi, thank you so much అని చెప్పి తనకు కంగ్రాట్స్ ఇస్తూ ఇక అక్కడ ఉన్న పేపర్ మీద కాలు వేయడంతో జారి కింద పడిపోతూ ఉంటే పడబోతున్న విహారీని లక్ష్మి గట్టిగా పట్టుకుంటుంది. దాంతో ఇద్దరి చైన్స్ ముడిపడతాయి. ఇక ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి టాబ్లెట్స్ వేసుకుందో లేదో అని చెప్పి అప్పుడే యమున అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక యమున ఆ గదిలోకి వచ్చేసరికి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఎంతో చనువుగా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని ఒకరి కళ్ళలోకొకరు చూసుకుని ఉంటారు. ఇక దాంతో యమునకు చాలా కోపం వచ్చి లక్ష్మి అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక ఒక్కసారిగా లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఉలిక్కి పడతారు, దూరంగా జరుగుతారు. విహారీ గారు కింద పడబోతూ ఉంటే పట్టుకున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, అవునమ్మా నేను కాలు జారి కింద పడబోతూ ఉంటే సమయానికి లక్ష్మి పట్టుకుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, అమ్మ లక్ష్మి ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, నువ్వు ఇకపై విహారికి కాస్త దూరంగా ఉండు. మీరిలా ఉండడం వల్ల సహస్ర ఎంతగానో బాధపడుతుంది. ఇన్ని రోజులు తను చెప్పిన విషయం గురించి నాకు కూడా ఎప్పుడూ తప్పుగా అనిపించలేదు. కానీ ఒక పెళ్ళైన అమ్మాయివి విహారీతో ఇలా చనువుగా ఉండడం నీకే మంచిది కాదు. తను చెప్తూ ఉంటే ఇప్పుడిప్పుడే నాకు నీ మీద అనుమానం వస్తుంది. ఒకవేళ నువ్వు కానీ విహారీ మీద మనస్సు పారేసుకుంటున్నామేమోనని అనుమానం కలుగుతుంది అని చెప్పి యమున అంటూ ఉంటే విహారీ అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. నువ్వు లక్ష్మి గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, లేదు నాన్న, మీ ఇద్దరిని బాగా గమనించిన తర్వాతే నేను ఈ విషయం మీతో చెప్తున్నాను. లక్ష్మి తన పరిధిలో తనుంటే ఈ కుటుంబానికి నీకు మంచిది. నీతో తను అలా చనువుగా ఉండడం అంత మంచిది కాదు. మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందేమోనని నలుగురు అనుకునే అవకాశం ఉందని చెప్పి యమున అంటూ ఉంటే అప్పుడు విహారీ, అమ్మ దయచేసి లక్ష్మి గురించి అలా మాట్లాడకు, లక్ష్మి నీ కోడలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా లక్ష్మి నా కోడలేంటి అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా లక్ష్మి మరెవరో కాదు, నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య. ఆరు నెలల క్రితమే అనుకోకుండా మా పెళ్లి జరిగిపోయింది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక కుప్పకూలి యమున ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వు అనేది, మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోవడం ఏంటి అని చెప్పి యమున అంటూ ఉంటే, అవునమ్మా అసలు ఏం జరిగిందంటే అని చెప్పి విహారీ ప్రకాష్ చేసిన మోసం గురించి, కనక మహాలక్ష్మి మెడలో ఎందుకు తాళి కట్టవలసి వచ్చిందో ఇదంతా కూడా యమునకి వివరిస్తాడు. ఇక దాంతో యమున, భగవంతుడా ఇప్పుడు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. సహస్ర నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, ఎప్పటికైనా నీకు తనకి పెళ్లి జరుగుతుందని నువ్వే ప్రపంచంగా బతుకుతుంది. పైగా వదిన కూడా ఈ కుటుంబంతో కలవడానికి ఒప్పుకుంది ఈ పెళ్లి వల్లనే. అటువంటిది ఇప్పుడు నీకు పెళ్ళైపోయిందన్న విషయం ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ఏమవుతుందోనని భయంగా ఉందిరా. ఈ కుటుంబం మళ్ళీ విడిపోతుంది, ఇక ఎప్పటికీ ఈ రెండు కుటుంబాలు కలవవు అని చెప్పి ఇన్ని రోజులుగా మీ పెళ్లితో కుటుంబం కలుస్తుందనే ఆశ ఉండేది అని చెప్పి లక్ష్మి చాలా మంచి అమ్మాయి, తన మీద నాకు ఎటువంటి కోపం లేదు. కానీ నీ పెళ్లి విషయంలోనే ఇలా జరిగిందని నాకు బాధగా ఉంది అని చెప్పి యమున ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, నన్ను క్షమించండి అమ్మా, నాకు కూడా ఈ విషయం పెళ్ళైన తర్వాతే తెలిసింది. పెళ్ళికి ముందు విహారీ గారు ఒక్క మాట ప్రకాష్ చేసిన మోసం గురించి చెప్పుంటే నేనైనా పెళ్ళిని ఆపి ఉండేదాన్ని అని చెప్పి విహారీ గారికి దూరంగా వెళ్ళిపోదామని నేను కూడా చాలాసార్లు అనుకున్నాను. కానీ విహారీ గారికి ఉన్న గండాల నుండి ఆయనను కాపాడుకోవడం కోసం ఆయన నుండి దూరంగా వెళ్ళలేకపోయానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, అమ్మ లక్ష్మి, నువ్వు ఈ ఇంటి కోడలు అయి ఉండి అందరి దృష్టిలో పని మనిషిలాగా సేవలు చేస్తున్నావు. నా కొడుకు కోసం, ఈ కుటుంబం కోసం ఎన్నో అవమానాలు భరించావు. నేను కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి యమున లక్ష్మికి క్షమాపణ చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మిని దగ్గరికి తీసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన వస్తా, అక్క, లక్ష్మి లాంటి గుణవంతురాలు నీ కోడలు అవ్వడం నిజంగా నీ అదృష్టం అక్క. ఈ రెండు కుటుంబాలు దూరం అవుతాయనే కారణం తప్ప లక్ష్మి ఈ కుటుంబంలోకి కోడలుగా రావడం వల్ల అంతా మంచి జరిగింది. విహారిని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు తన ప్రాణాలు అడ్డు వేసి మరీ లక్ష్మి విహారిని కాపాడుకుంది. లక్ష్మి విహారి పక్కనున్నంత వరకు మన విహారికి ఏమీ కాదు అని చెప్పి అలా వస్తా అంటూ ఉంటుంది. మరోపక్క సహస్ర డిటెక్టివ్కి ఫోన్ చేసి లక్ష్మి ఫోటో పంపించి తన వివరాలన్నీ కనుక్కోమని చెప్పడంతో ఇక డిటెక్టివ్ సహస్రకు ఫోన్ చేసి తన వివరాలన్నీ కనుక్కున్నామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర, వాళ్ళది ఏ ఊరు, అసలు దాని మొత్తం పేరేంటి, దాని తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళదొక చేనేత కుటుంబం మేడం. ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల పేరు గౌరీ ఆదికేశవులు, వాళ్ళది ధర్మవరం. ఆ అమ్మాయి పూర్తి పేరు కనక మహాలక్ష్మి. ఆ అమ్మాయికి పెళ్ళైంది, తన భర్త పేరు విహారీ అని చెప్పి డిటెక్టివ్ చెప్పడంతో ఇక సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆ విధంగా డిటెక్టివ్ ద్వారా విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు భార్యాభర్తలని సహస్ర తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.